CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. జిల్లా టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో పాల్గొన్న చిత్తూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు రాష్ట్ర వన్నియకుల క్షత్రియ development corporation chairman doctor C Rajan గారు గత ప్రభుత్వంలో జరిగిన భూ అక్రమాలకు నిదర్శనమే పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమించుకొని ఉన్న అటవీ స్థలమే నిదర్శనమని విమర్శించారు. ఇరవై మూడు ఎకరాల రెవెన్యూ స్థలాన్ని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా పత్రాలు సృష్టించి అటవీ శాఖకు సంబంధించిన స్థలాన్ని ఆక్రమించుకొని డెబ్బై ఐదు ఎకరాలు చేయడం ఈ చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికే సాధ్యమని, అక్రమంగా స్వాధీనం చేసుకున్న స్థలానికి మళ్లీ ప్రభుత్వ నిధులతో రోడ్డు నిర్మించుకొని అందులో జగన్ లాంటి ప్యాలెస్ కట్టుకొని ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేశాడని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఆక్రమించుకున్న అటవీశాఖ స్థలాన్ని తిరిగి అటవీశాఖకు కేటాయించి ప్రభుత్వం నుంచి ఉపయోగించుకున్న నిధులను తిరిగి చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసన మండలి సభ్యులు దొరబాబు గారు, చూడా చైర్మన్ కటారి హేమలత గారు, రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి వి సురేంద్రబాబు గారు, చిత్తూరు జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ గారు మరియు చిత్తూరు జిల్లా టీడీపీ మహిళా అధ్యక్షురాలు అరుణ గారు, టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నారావారిపల్లిలో ఒక వైస్ ప్రెసిడెంట్ కూడా చనిపోయినాడు. వాటిని ఆడ అడ్డుకోవడం వల్ల అవన్నీ కూడా టౌన్ల మీదకి వచ్చేస్తున్నాయి. ఇవన్నీ ఎవరు గుర్తించుకోవడం లేదు. మొత్తం అందరూ కూడా పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ విధంగా వైసీపీ నాయకులందరూ కూడా ప్రతి చోట, ఇంతకుముందు ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే ఆయన ఇడుపులపాయలో భూములంతా కూడా ఆయన సరెండర్ చేశాడు యాక్చువల్లీ. కానీ ఇప్పటిదాకా సరెండర్ చేయలే, వాళ్ళ కంట్రోల్లో ఉంది. పేరుకైతే సరెండర్ చేశారు కానీ ఏ భూమి కూడా బయట వాళ్ళకి రాలా, బయట వాళ్ళకి పట్టాయిలా, అంతా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ విధంగా అడవులను కూడా వీళ్ళు శాంతం ఆక్రమించుకుంటూ వెళ్ళిపోయి ప్రజలకి మనకైతే నీతులు చెప్తారు, ఏమే మనకైతే ఇంకా దీనికి ఎదురుదాడి ఉంటుంది. నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి రామచంద్ర రెడ్డి గారు చూ డాక్యుమెంట్ చూపెట్టారు నేను కరెక్ట్ అన్నట్టుగా. మేము అడిగే ప్రశ్న ఏంటంటే ఈ ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు డెబ్బై ఐదు ఎకరాలుగా ఎలా మారింది, ఎక్కడి నుండి తెచ్చారు దీన్ని? ఫారిన్ నుండి ఏమైనా తెచ్చారా లేదా గ్రహాంతరం నుంచి ఏమైనా తెచ్చి ఆ డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై ఐదు సెంట్లు ఎలా చేశారు?
అది టూ నైంటీ ఫైవ్ సర్వే నెంబర్లో పదహారు ఎకరాలు, మరి టూ నైంటీ సిక్స్లో ఒక ఏడు ఎకరాలు, ఇరవై మూడు ఎకరాలు వచ్చింది, కొన్నాము అని చెప్పారు. ఎవరిదన్నా చుట్టూ ఫారెస్టే ఉంటే వేరే ల్యాండ్ ఎట్టొస్తుంది?
ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, అయ్యా రామచంద్రారెడ్డి గారు, మీకు చిత్తూరు జిల్లాలో ఉండేదే చాలదా? ఆఫ్రికా మరి బయట దేశాలకు కూడా పోయినారే, మరి అక్కడ కూడా పోయి నీ వ్యాపారాలు చేసుకుంటున్నావు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే మీరు బ్యాంక్ క్రప్ట్ చేశారు మీ ప్రభుత్వంలో. అసలు జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేదు, పెన్షన్లు ఇచ్చేదానికి డబ్బులు లేకుండా చేసి పది లక్షల కోట్లు అప్పులు పెట్టేసి ఇంకా చాలకుండా ఈ ఫారెస్ట్ ల్యాండ్ కూడా మొత్తం కబ్జా చేసి చేస్తే అది కూడా నీ ఒక్క ల్యాండే ఉంది. నువ్వు మార్కెట్ కమిటీ ద్వారా మరి డబ్బులు దుర్వినియోగం చేసావనేదానికి అదే నిదర్శనం. నువ్వు బీటీ రోడ్ వేస్తూ పోయావు అక్కడికి. ఈ విధంగా అన్యాయాలు చేసి మళ్ళా నాది ఏమీ లేదు, అంత పెద్ద ప్యాలెస్ లో ఉంటే దాన్ని నేను పని వాళ్ళకి కట్టాను అంటున్నాడు. అంటే నీ పని వాళ్ళకే పెద్ద ప్యాలెస్ ఉంటే ఇంకేమన్నా అండర్ గ్రౌండ్ లో ఏమన్నా పెద్ద పెద్ద మాలికలు ఉన్నాయా అనేది ప్రతి ఒక్కరికి అనుమానం వస్తా ఉంది. దయచేసి దాన్ని నీ మండలంలోనే పులిచెర్ల మండలంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల వారికి ఆ ల్యాండ్ పంచిపెడితే నీకు కూడా గౌరవం ఉంటుంది, లేకపోతే ప్రభుత్వం ఆ పని చేసి తీరుతుంది. అందువల్ల ఈ రోజు నేను మేము ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసేది, తప్పకుండా దానిపైన మీరు ఎంక్వైరీ చేశారు. ఇంకా ఒక జడ్జిని మరి జడ్జిని ఎంక్వైరీ చేసి సీరియస్గా దానిపైన యాక్షన్ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలంలో ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారితో సహా వైకాపా పార్టీలోని అగ్రనేతలందరూ కూడా ఏ విధంగా భూ సామ్రాజ్యాలు ఏర్పాటు చేసుకున్నారో, ముఖ్యంగా అటవీ భూములు కానీ, అసైన్ భూములు కానీ, ప్రభుత్వ భూములు కానీ, చివరి కొన్ని ప్రాంతాల్లో పక్కనటువంటి ప్రైవేట్ భూములంతా కూడా ఏ విధంగా దోపిడీ చేసి భూ బ్యాంకులకు ఏర్పాటు చేసుకున్నారో మనం పత్రికల ద్వారా, మీడియా ఛానల్స్ ద్వారా స్పష్టంగా చూశాం. రాష్ట్ర ప్రజానీకానికి అంతా కూడా తెలుసు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఎస్టేట్లు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్యాలెస్లు, ఆయన ఎస్టేట్లు, అదేవిధంగా వైజాగ్లో విజయసాయి రెడ్డి గారి దోపిడీ, ఆయన సామ్రాజ్యాలు, ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. అదేవిధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చూసుకున్నప్పుడు కూడా ఏ విధంగా భూములు మాయ చేశారో, దోపిడీ చేశారో మనమంతా చూసాం. వేలాది ఎకరాల్లో అసైన్ భూములను ఫ్రీహోల్డ్ భూములుగా చేసి అక్రమంగా రిజిస్టర్ చేసుకొని పేదల భూములు కొల్లగొట్టారు. ఇవన్నీ కూడా స్పష్టంగా మనకు సమాచారం అంతా వచ్చింది.
దీనికి సంబంధించి ప్రభుత్వం మారగానే వాస్తవాలు బయటపడకుండా సాక్ష్యాలు రూపుమాపడం కోసం మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయ కార్యాలయంలో రికార్డ్స్ని ఏ విధంగా తగలబెట్టారో మనం చూసాం. మదనపల్లి ఫైల్స్గా ఇది జాతీయ స్థాయిలో గుర్తింపు పొందింది.
నిన్నటి నుంచి మన అందరం కూడా చూస్తున్నాం, ఏ రకంగా అయితే మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక పెద్ద నాయకుడిగా ఉండి మంగళంపేట అటవీ ప్రాంతంలో అక్రమంగా తన ఫామ్ హౌస్ కానివ్వండి, మూడు వందల నాలుగు వందల ఆవులకి షెడ్లు కానివ్వండి, ఆ రహదారి, వీటికి అన్నింటినీ కూడా ప్రజాధనాన్ని ఏ విధంగా తన పర్సనల్గా యూజ్ చేసుకొని ఎంతగా ప్రభుత్వ ధన ప్రజాధనాన్ని అనుభవిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. మనందరికీ తెలుసు, ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలలకే రెవెన్యూ రికార్డులు మదనపల్లిలో ఏ విధంగా తగలబెట్టడం జరిగింది, దాని వెనకాల ఎవరున్నారనేది ఉన్నాయి. వైఎస్ వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజాధనాన్ని, ప్రజల యొక్క భూమిని రీసర్వేల పేరిట ఇంకొక రకంగా ప్రజల యొక్క ల్యాండ్స్ని ఏ విధంగా వాళ్ళపైన మార్చుకున్నారు, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత వస్తున్నాయి. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టడం జరగదు అనేది అందరికీ తెలుసు. వీళ్ళు చేసిన రెండు వేల ఒకటి నుంచి దాదాపు ఆ రోజు నుంచి ఐదు ఎకరాలు పది, పది ఎకరాలు పదహైదు, ఆ రకంగా ఇరవై మూడు ఎకరాలు ఉన్నదాన్ని ఈరోజు డెబ్బై ఐదు ఎకరాలుగా రికార్డ్స్లో ఏ విధంగా వచ్చాయనే దాన్ని కూడా ఒక స్పెషల్ టీం వేయడం జరిగింది. వాటి ద్వారా తొందరలోనే ప్రూవ్ చేసి ఏ విధంగా దాన్ని వెనక్కి లాక్కుంటారు అనేది కూడా ప్రజలందరూ కూడా చూస్తారు. కాబట్టి ఈ ఇప్పటికే ఈ నెల ఏడు నెలలకే ఈ రకంగా ఇన్ని అక్రమాలు బయటపడుతున్నాయంటే రాబోయే రోజుల్లో ఇంకెన్ని అక్రమాలు వెలుగులోకి చూస్తామనేది ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు.